కలెక్టరేట్. అదే అదే, నేను అదే చెప్పిన, శేఖర్ అన్న దించుతాడు. తీసినా కానీ మన కాదు కాదు, ఏమన్నా అడుగు కూడా అంట, లోపలికి కొనిస్తలేడు ఆయన. ఒకసారి కాదు చెప్పు. వాళ్ళు అడుగు కూడా అంట, లోపలికి కొనిస్తలేడు.
హలో.
సెక్యూరిటీ లోపలికి కొనిస్తలేడు అంట.
శేఖర్, లోపలికి కొనిస్తలేడు చెప్పు.
ఏమన్నా అడుగు కూడా అంట.
ఇంత అవసరం అంటే మరి క్రికెట్ బ్లాక్లు ఏదో చేసుకోవాలి. ఇంత తప్ప ఇది తీయక లాభం లేదు. విన్నారా? ఇంత పెద్దది మిగిలింది, ఇదే పెద్ద ముచ్చట. విన్నారా? వీడికి జరగాల్సిందే మనం బిల్డింగ్ అంతా.
ఓపెన్.
లెటర్ పెట్టాము. తర్వాత మనకు అసలు ఆడిటోరియం రాలేదు ఇంత పెద్ద బిల్డింగ్లో.
ఆడిటోరియం లేదు సార్.
ఆ ప్యాకేజ్ లేదు. ఆడిటోరియం లేకుంటే ఎట్లుంటుంది?
తీసేస్తారు.
అయితే ఒకటి ఏంటంటే ఆడిటోరియం, ఇది ఆడిటోరియం యాక్చువల్గా. అది అయిన తర్వాత మధ్యలో గోడలు తీసేస్తే యాజ్ it is auditorium. అది ఆడిటోరియమే ఉంది అదే. ఇప్పుడు అది వాడుతున్నామా మనం?
హాల్గా వాడుతున్నాం.
అదే. దాని తర్వాత ఆడిటోరియం. ఇట్లాంటివి కడతారు.
వారు కూడా ఉన్నాడు. అది కూడా తీసి పంపుతాం మళ్ళీ ఏం దాకా వచ్చింది.
కొడుకు.
మీటింగ్ ఎక్కడ వచ్చిందో?
ఇక్కడే పెట్టుకుంటే డయాస్ డయాస్ అంటే చాలా కష్టం. వీడికి ఇది చేసేసి ఈడ కాన్వాయ్ వస్తుంది, అది కాపుకొని ఇదంతా చేసేస్తే మినిస్టర్ వస్తే ఇదే ఎక్కడ తీసుకొద్దాం మినిస్టర్ గారికి? ఇదే రోజు ఈ మధ్యలో తీసుకుందాం సార్, మీకు తీసుకుంటే
హ్యాపీ.
రిక్వెస్ట్ చేసి కాన్వాయ్ అట్లా పోతే ఆ పోల్స్ అవతలకి డైవర్ట్ చేయాలి. ఆ రెండు పోల్ల మధ్యలోకి డైవర్ట్ చేయాలి. ఆ ఫస్ట్ పోల్ సెకండ్ పోల్ మధ్యలోకి డైవర్ట్ చేయాలి. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈ దాంట్లో కార్లు వస్తుంది, శిలాఫలకం ఇక్కడ పెట్టుకొని ఇటు డయాస్ కావాలి. డయాస్ ఇక్కడ సెంటర్ చేసేసేస్తే వేసేస్తే ఈ చైర్లు కొంచెం కంఫర్టబుల్ ఉంటే ఇది కూడా వేసేస్తే సరిపోతుంది, మొత్తం పండాల్సి వస్తుంది. తీసేసి రెండు ఉన్నాయి అయితే రెండు అయితే ఒకటో ఇది తీసేసి లాస్ట్ వాడు పెట్టేసి ఇక్కడ సిఎంఎస్ దగ్గర పెట్టేసి సిఎంఎస్ కూడా ఇనాగ్రేషన్ పెట్టుకుంటే అయిపోతుంది, పెట్టేస్తే అయిపోతుంది. అదే రోజు కానీ శిలకంలో పెట్టినట్టు అవసరం లేదు. ఇక్కడ దీని దగ్గర పెట్టేస్తే అయిపోతుంది. ఎదురుగా
అన్న, ఒక్కడ కాల్ చేసి ఆకర్షించు.
60 బెడ్స్, 40 బెడ్స్ అన్ని అడ్జస్ట్ చేసేసి.
ఇప్పుడు మొత్తం ఓవరాల్గా 40 బెడ్స్ ఉన్నాయి.
40.
ఉన్నాయి ఏమన్నా
High risk pregnant.
Madam Sai.
ఇది
.
Sir, theatres, theatre.
Tables dialysis అక్కడ ఇక్కడ వచ్చేస్తుందా? బెడ్స్ ఆరే బెడ్లు అక్కడ ఎక్కువ ఉన్నాయి కదా,
అంటే అక్కడ ఐదే ఉంది, అక్కడ ఐదే ఉంది.
బాగుంటుంది.
ఒక అంటే వాటర్
డయాలసిస్ మా ఆయన
ఐసోలేషన్.
మొత్తం
సార్ జరగండి.
జిల్లా కేంద్రంగా క్రిటికల్ కేర్ బ్లాక్, అదేవిధంగా సెంట్రల్ మెడిసిన్ స్టోర్ కూడా పూర్తిగా వచ్చింది. గతంలో JAGTIAL ప్రాంతానికి ఎక్కడ మందులు కావాలన్నా కానీ కరీంనగర్ వెళ్ళాల్సి వచ్చేది. ఈ JAGTIAL చుట్టుపక్కల 20 మండలాలు కావచ్చు, 5 మున్సిపాలిటీలకు సంబంధించి వివిధ హాస్పిటళ్లకు సెంట్రల్ మెడిసిన్ స్టోరు, అదేవిధంగా మరి 3 జాతీయ రహదారుల మధ్యలో మన కొత్త బస్ స్టాండ్ ఉంది. ఇటు నిజామాబాద్, జగదల్పూర్ కావచ్చు, నిర్మల్, JAGTIAL, వరంగల్, ఇంకోటి JAGTIAL మీదుగా వరంగల్, కోదాడ అటు వెళ్ళే రోడ్. ఈ రకంగా 3 జాతీయ రహదారులకు ఇప్పుడు JAGTIALలో రోడ్ యాక్సిడెంట్ చాలా అవుతున్న సందర్భంలో మాతా శిశు ఆసుపత్రి ప్రారంభోత్సవం అప్పుడు అప్పుడున్న వైద్య శాఖ మంత్రిని మరి ఇక్కడ ఒక ట్రామా కేర్ సెంటర్ కావాలనగానే క్రిటికల్ కేర్ బ్లాక్ వెంటనే మంజూరు ఇవ్వడంతో వాళ్ళు పూర్తి చేసుకున్నాం. 3వ తేదీ నాడు గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. దీనివల్ల 50 పడకలు అదనంగా plus critical care equipment, dialysis ఇవన్నీ కూడా, ఆపరేషన్ థియేటర్లు 3, ప్రసూతి ఉన్న వాళ్ళకు, చాలా కాంప్లికేటెడ్ ఉన్న వాళ్ళకు అన్ని ఫెసిలిటీస్ తోటి అతి త్వరలోనే ప్రారంభం కాబోతున్నది. మరి అదే విధంగా 235 కోట్ల రూపాయలతోటి 450 పడకల ఆసుపత్రి 235 కోట్లతోటి 450 పడకల ఆసుపత్రి కరీంనగర్ రోడ్కు దగ్గర మెడికల్ కాలేజ్ ముందట భూమి పూజ కార్యక్రమం కూడా ఈ 22వ తేదీ నాడు సమయం ఇచ్చారు. లేదా ఏదైనా మార్పు ఉంటే 23వ తేదీ నాడు భూమి పూజ కార్యక్రమం అయితే రెండు కూడా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీద జరగబోతున్నాయి. JAGTIAL కేంద్రం వైద్యానికి ఒక నిలయంగా కాబోతుంది. పేదవారికి ఒక కళ ఏదైతే ఉంటుందో వైద్యం, విద్య ఉచితంగా రావాలి ప్రభుత్వంతో అని, దాంట్లో భాగంగా ఇలా పేదవాళ్ళ కోసం ఇంత మంచి హాస్పిటల్ JAGTIAL వస్తూ ఉన్నది. చాలామంది చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు, MLA అయ్యిండు ఏం చేసిండని. ఇవాళ ఒక శాసనసభ్యునిగా మరి వీలైనన్ని నిధులు ఎక్కువ తెచ్చడానికి ప్రయత్నం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, దాంతో పాటుగా గౌరవ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారిని అడిగి ఈ నిధులన్నీ కూడా మంజూరు చేయించడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయ్యారు. వాళ్ళు వీళ్ళు మాట్లాడినట్టు ఆ కాంట్రాక్టర్ ఎవరో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. మరి ఆ రకంగా చేస్తున్న సందర్భంలో సీనియర్ నాయకులు స్థాయి దించుకొని మాట్లాడుతున్నారు. వారు పెద్ద మంత్రులుగా ఉన్నప్పుడు ఏ కాంట్రాక్టర్లు వచ్చిండ్రు, ఎవరు వచ్చిండ్రు అందరికీ తెలుసు. కాబట్టి నేను సీనియర్ నాయకుడు స్థాయి దించుకొని మాట్లాడకూడదు. ఇవాళ ఇక్కడ క్రిటికల్ కేర్ బ్లాక్ 23.5 కోట్లతోటి పూర్తిగా వచ్చింది. శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్, శ్రీనివాస్ కదా, శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్ పూర్తి చేశారు. ఆయన చూసినట్టు కూడా లేదు నాకు ఈనాడు పూర్తి చేశారు. అదేవిధంగా ఇంకో 235 కోట్లతోటి కూడా చాలా గొప్పగా రాబోతున్నది. JAGTIAL ప్రాంతంలో నిరంతరం అభివృద్ధిలో భాగంగా రేపటి నాడు ఎడ్యుకేషన్ కోసం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, కేంద్రీయ విద్యాలయ స్కూల్ కావచ్చు, వందలాది కోట్లతోటి పనులు జరుగుతున్న సందర్భంలో ఒక సీనియర్ వాళ్ళు నాయకులు ఒక మామూలు కాంట్రాక్టర్ 40 కోట్ల పనిచేసాడు, 50 కోట్ల పనిచేసాడు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. అవన్నీ పక్కన పెట్టి, రాజకీయాలు పక్కన పెట్టి ప్రజా శ్రేయస్సు దృష్ట్యా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పారు, I'm a social engineer అని చెప్పి. అంటే వైద్యం పట్ల, పేదవాళ్ళకు వైద్యం పట్ల ప్రాధాన్యత ఇస్తా, దాంట్లో భాగంగా పేదవాళ్ళకు వైద్యం అందే దాంట్లో ఎక్కడ కూడా తగ్గేది లేదు. అన్ని రకాలుగా నిధులు సమీకరించి విద్యా వైద్యం వైపు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగా JAGTIAL నియోజకవర్గానికి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చే సందర్భంలో ప్రజల పక్షాన నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు సహకరిస్తున్న ప్రజలకు, అధికారులకు, అదేవిధంగా యువతకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు గౌరవ ముఖ్య మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా పెద్ద ఎత్తున భూమి పూజ కార్యక్రమం, అదేవిధంగా ఇనాగ్రేషన్ ఉంటుంది కాబట్టి మరి ఏ రకంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలి అనే పరిశీలనకు రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో 235 కోట్ల వర్క్లో సివిల్ వర్క్స్ చేసే కాంట్రాక్టర్ కావచ్చు, ఎస్సీ గారు, డిఈ గారు, హాస్పిటల్ సూపరింటెండెంట్, ప్రిన్సిపల్, స్టాఫ్ అందరూ కూడా కలిసి పరిశీలించడం జరిగింది.